హాయ్ హలో వెల్కమ్ టు మగువా ఛానల్ పాకిజాకు పవన్ కళ్యాణ్ ఆర్థిక సాయం దీనస్థితిలో ఉన్నానంటూ నటి పాకిజా చేసిన వీడియో చూసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెల్లించిపోయారు ఆమెకు రెండు లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు ఇవాళ మంగళగిరిలోని జనసేన కార్యాలయంలో ప్రభుత్వ విప్ హరిప్రసాద్ ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ఆమెకు రెండు లక్షల చెక్కును అందజేశారు తనకు సాయం అందించిన పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు చెప్పిన ఆమె చిన్నవాడైనా ఎదురుగా ఉంటే పవన్ కాళ్ళు మొక్కుతానని భావోద్వేగానికి లోనయ్యారు పాకిజా దానికి సంబంధించిన పవన్ కళ్యాణ్ నేను పాత కామెడీ యాక్టరు పాకిజా మీ అందరికీ మన ఆంధ్ర ప్రజలు అందరికీ తెలుసు నేను చాలా కష్టంలో ఉన్నాను తినడానికి కూడా వీలు లేదు ఒక తమిళనాటిలో ఎవరు నన్ను పట్టించుకోలేదు తమ్ముడు గారు డ్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు నేను చెప్పాను వెంటనే నాకు ఆర్థిక డబ్బులు రెండు లక్షలు సహాయం చేశారు నాకు చిన్న తమ్ముడు తమ్ముడు కాలు పట్టుకుంటాను ఏళ్ళేళ్ళ జమ్మానికి తమ్ముడు డెప్్యూటీ సీఎంకు మర్చిపోను నేను అప్పుడే ఇంటర్వ్యూలో సుమన్ టీవీలో చెప్పాను నెక్స్ట్ సీఎం తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు అన్నాను తమ్ముడు గారికి మనం చాలా పెద్ద గొప్ప మనసు నేను తమిళనాటిలో పుట్టి పెరిగి ఆల్రెడీ అన్నయ్య చిరంజీవి అన్నయ్య నాగబాబు అన్నయ్య మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీతో నేను బతుకుతున్నాను నేను తిన్ను ఆ భోజనం నేను కట్టుకున్న చీరలు ఆ వదిన గారు ఇచ్చారు అన్నీ మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ అనే డెప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెంటనే నేను నిన్ననే చెప్పాను ఈవేళ పిలిచి టూ ల్యాక్స్ డబ్బులు ఇచ్చారు ఆర్థిక సహాయం అన్ మేము ఉన్నామమ్మా అన్నారు నేను తమిళనాడులో బతుకుతామా సస్తామా అని ఉన్నప్పుడు ఇక్కడ నుంచి నాకు ఫోన్ వచ్చింది జనసేన పార్టీ ఆఫీస్లో నుంచి అది వచ్చి ఇమ్మీడియట్గా మీరు రండి అని చెప్పి నాకు వచ్చాను చాలా సంతోషం తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు డెప్టిక్ సీఎం గారు నాకంటా చిన్న అండ్ పర్లేదు తమ్ముడు కాల్ పట్టుకుంటాను ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీ నేను మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ మర్చిపోండండి నమస్కారం అండి ఉంటాను థ్యాంక్ యూ హాయ్ దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్టీవీ